Seven point five H P monoblock motor winding ఎలా చేయాలో చూడండి ఈ వీడియోలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా అయితే కట్టాలనేటి డిజైన్ చేసుకొని కట్టాలు ఇలా అల్లుకొని పేపర్ ఈ విధంగా కట్ చేసుకొని ఇలా అయితే ఎక్కించడం అయితే జరిగింది చూడొచ్చు. తర్వాత ఇదంతా ఎక్కించడం అయితే జరిగింది. తర్వాత ఇప్పుడంతా మోటార్ అయిపోయిన విధంగా ఇలా రౌండ్గా ఫినిషింగ్ చేసుకున్న తర్వాత కనెక్షన్ అనేది ఏ విధంగా ఇవ్వాలో ఈ వీడియోలో చూడండి. ముందు ఫస్ట్ అంతా ఒక లెవెల్లో అంతా దీన్ని అంతా ఒక ఫినిషింగ్ చేసుకున్న తర్వాత నీట్గా చూడొచ్చు రౌండ్గా ఎలా ఉందో. రౌండ్గా మనం నీట్గా పేపర్ కట్ చేసుకొని మొత్తం మోటార్ కనెక్షన్లో ఒక చేసే విధానం ఈ వీడియోలో చూడొచ్చు. ఈ ఆరు వైర్లు కనెక్షన్కి తీసుకోవచ్చు. ఇత్తలు రెండు, ఇత్తలు రెండు, ఆరు తీసుకున్న తర్వాత మనం అంతా స్లీవ్లు అనేది వేసుకోవాలి. ఇలా స్లీవ్లు అన్నిటికీ ఒక లెవెల్ ఆఫ్లో అన్నీ ఒకటే లెవెల్లో కట్ చేసుకున్న తర్వాత కనెక్షన్లకు సరిపోయిన అల్యూమినియం పైన ఉండే పేపర్ మొత్తం ఇలా చాకుతో ఇలా తీసుకొని కనెక్షన్ అనే విధంగా చేసుకోవాలి. ఒక బ్లేడు సహాయంతో అలా బ్లేడు సహాయంతో ఒక్కొక్కటి నీట్గా అలా ఫినిషింగ్ చేసుకోవాలి. స్లీవ్లు అన్నిటికీ ఒక్కటే లెవెల్లో ఒకటే లెవెల్లో ఒకటే లెవెల్లో తీసుకొని మనం అన్నిటికీ వేయాల్సి ఉంటుంది.
ఒక్కో దానికి ఒక్కో విధంగా ఇలా వేసుకోవాలి. నీట్గా తీసుకొని మనం కట్ చేసుకున్న స్లీవ్ని ఈ విధంగా ఒక్కో దానికి ఒక్కో దానికి ఒక్కో స్లీవ్ ఒకటే లెవెల్ ఆఫ్లో వేసుకోవాలి ఇలా నీట్గా. ఒక్కొక్క కనెక్షన్కు ఒక్కొక్క స్లీవ్. పన్నెండు రొళ్ళ ఈ పన్నెండు కట్టాలన్నమాట. పన్నెండు కాయలు, పన్నెండు రొళ్ళ ఇరవై నాలుగు కనెక్షన్ పోగులు అనేటివి రావడం అయితే ఈ మోటార్కి అయితే జరుగుతుంది. Seven point five mono block thirty six slot slots ఉన్నాయన్నమాట కోర్లో థర్టీ సిక్స్.
సరే, ఫోన్ చేయించాలి వచ్చినాక. సర్లే స్వామి, వచ్చాక చేయించాలి.
ఏంది ఏడా ఇక్కడ నా తాగలే.